హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో పెరిగిందని చెప్పుకోవచ్చు కొత్త మిర్చి మార్కెట్, కొత్త మిర్చి రేట్ అనేది. ఈరోజు తేదీ డిసెంబర్ 6వ తారీఖు శుక్రవారం. వీడియోలో కొత్త మిర్చి తాడు ఎంత కొనుగోలు పోయింది, కొత్త మిర్చి రేట్ ఎంత కొనుగోలు అయింది, రైతు మనం ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు రైతుతో మనం మాట్లాడాము, ఒకసారి చూద్దాం. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి వచ్చింది. ఇది ఆర్చి పక్కనే ఉంది లాట్ అనేది, రాగి చెట్టు దగ్గర. ఈరోజు ఖమ్మంలో ఈరోజు కొత్త అనేది ఎంత కొనుగోలు పోయినాయి ఒకసారి చెప్తాను. క్వాలిటీ, కలరు, సైజ్ చూసినాక మనకి ఎంత కొనుగోలు పోయింది చెప్తాను. కలరు, ఆరుదల, సైజు బాగుంది. ఇది అనేది ఈరోజు ఖమ్మంలో రెండు బస్తాలు మంచివి వచ్చినాయి. తాడు అనేది లేదు ఇక్కడైతే మాత్రం, రెండు మంచియే. ఈరోజు 14,508 రూపాయలు ఎంతో కొనుగోలు చేయడం జరిగింది ఈరోజు ఖమ్మంలో ఈ యొక్క కొత్త మిర్చి అనేది. సో ఇది ఇంకో లాట్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. కొత్త మిర్చి అనేది మీకు ఎంత కొనుగోలు పోయి అని చెప్తాను. ఇంతకుముందు మనం చూసిన లాట్ కంటే కూడా ఇది కొంచెం మెత్తగా ఉంది, దానంత డ్రై లేదు. కాకపోతే కాయ సైజు కానీ కలర్ కానీ బాగానే ఉంది, డ్రై అంత లేదు ఇంతకుముందు చూసిన లాట్ కంటే కూడా.
అన్నీ ఒకటేనా సాయి? అన్నీ ఒకటే లాటా?
కాబట్టి ఈ యొక్క మూడు లాట్లు అనేది 14,400 రూపాయలకైతే కొనుగోలు చేయటం జరిగింది. తాళైతే ఉన్నాయి కానీ ఇంకా కొనుగోలు అయితే కాలేదు. అదే 7,000 అవుతాయి కావచ్చు, ఇంకా అయితే కాలేదు మరి తాళ్ళు కొత్తవి. రైతులు ఉన్నారు కానీ ఎవరనేది మనకు అర్థం కావట్లేదు. తర్వాత మాట్లాడే ప్రయత్నం చేద్దాం అవకాశం ఉంటే. సో ఈరోజు ఖమ్మంలో కొత్త మిర్చి అనేది ఎంత కొనుగోలు పోయింది, ఎక్కడి నుంచి వచ్చారు, మనం రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్తే అన్నగారు, ఈరోజు మార్కెట్కి కొత్త మిర్చి అనేది ఎన్ని బస్తాలు తీసుకొని వచ్చారు?
నమస్తే. మొత్తం 5 బత్తాలు ఎరుపులు, 2 బత్తాలు తాలు, 7.
7 బస్తాలు. ఈరోజు మీరు ఖమ్మంలో కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోయింది అన్న?
14,400.
14,400 రూపాయలు. తాలు
7,000.
7,000 రూపాయలు తాలు. చుట్టుపక్కల మిర్చి తోట మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు మార్కెట్కి?
ఎడవెల్లి.
వడవెల్లి మార్కెట్. మీ చుట్టుపక్కల మిర్చి తోటలు బాగున్నాయా?
పర్లేదు, బాగానే.
బాగానే ఉన్నాయా? ఈరోజు మీది 14,400 రూపాయలు జెండా హైయెస్ట్ రేట్ అయింది. మీకు మార్కెట్లో ఎంత ధర ఉంటే గిట్టుబాటు ధర వచ్చు? తోటలు కానీ పెట్టిన పెట్టుబడులు కానీ
ఈ రేటు ఉంటే రాదు అసలు.
మినిమం ఎంత పైన ఉంటే మీరు పెట్టిన పెట్టుబడులు కానీ కూలీలు కానీ
మినిమం 20,000 పడింది మాత్రం రాదు.
మినిమం 20,000 పైన ఉంటే రైతుకి గిట్టుబాటు ధర అయిద్ది అంటావు. ఓకే అన్నగారు, thank you.
లాట్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. తర్వాత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రైతుతోటి.
ఇక్కడ మెత్తకున్నాయి. బాగా చూడు.
సో ఇప్పుడు ఈ లాట్ వచ్చేసి కొంచెం లైట్ మెత్తగాను అక్కడక్కడ పండుగ ఉంది. ఇది 12,300కి కొనుగోలు చేయడం జరిగింది. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా మా ప్రతి రైతు నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు మన ఛానల్ నుండి లైవ్ ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. వీడియోలోనే ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్, మీకు నచ్చినట్లయితే అందరూ కూడా ఒకసారి లైక్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి. ఓకే, బాయ్ అండి. మళ్ళీ మనం సోమవారం కలుసుకుందాం.